హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఈరోజు వీడియో ఆల్రెడీ మీరు థంబ్నెయిల్ చూసినట్టుగా చాలా మందికి వచ్చే డౌట్ అనమాట, బ్లీచ్ బాగుంటుందా లేకపోతే D-TAN pack బాగుంటుందా అని చెప్పేసి దాని గురించే ఈరోజు వీడియో అనమాట. కొంచెం డిస్టర్బెన్సెస్ వస్తుంటాయి, ఎందుకంటే మన సలూన్ మెయిన్ రోడ్ దగ్గర ఉంది కాబట్టి, మెయిన్ రోడ్ పక్కనే. సో అందుకని కొంచెం సౌండ్స్ అనేది వస్తుంటాయి. నేను వీడియోస్ అనేది అస్సలకి అంటే పోస్ట్పోన్ చేయకుండా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. ఈ ఇయర్ అయినా ఎవ్రీడే వీడియో అనేది షార్ట్ కానీ లేకపోతే బిగ్ వీడియో కానీ పెట్టాలి అని చెప్పేసి అనుకుంటున్నా, చూద్దాం. అందుకని వీడియో చేసేసి ఇప్పుడే అప్లోడ్ చేస్తాను అనమాట. సో ఫస్ట్ అయితే నేను కొంచెం త్వరగా మాట్లాడడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే ఆ నాయిస్లో ఎక్కువ ఆ నాయిస్ కాకుండా మన వాయిస్ వినిపించేలాగా ఉంటుందని. సో ఒక మనం వీడియోలోకి వచ్చేద్దాం. ఫస్ట్ అయితే బ్లీచ్, ఇది VLCC bleach అనమాట. అండ్ ఇది నేచర్ ఎసెన్స్ D-TAN pack అనమాట. సో ఈ రెండు ఇవైతే పక్కన పెడుతున్నా. ఈ రెండిట్లో మనకి ఏది బెస్ట్ అని చెప్పి ఈ వీడియో అనమాట. సో ఫస్ట్ అయితే నేను ఒక ఎగ్జాంపుల్తో స్టార్ట్ చేస్తాను. ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక అమ్మాయి వచ్చింది క్లయింట్. సో అమ్మాయి వచ్చి, అమ్మాయి జస్ట్ అడిగింది ఏంటంటే థ్రెడ్డింగ్ కావాలి అండ్ ఇంకా ఫేస్ బ్లీచ్ కావాలి నాకు అని చెప్పాను. సో ఫస్ట్ అమ్మాయి అడిగింది కదా అని చెప్పేసి ఫేస్ బ్లీచ్ అనేది స్టార్ట్ చేసేయకూడదు కదా, ఎందుకంటే ఫస్ట్ మనము వాళ్ళ స్కిన్ చూడాలి. సో నేను స్కిన్ చూసాను. స్కిన్ చూస్తే అమ్మాయి స్కిన్ అనేది చాలా డ్రైగా ఉంది, బట్ డార్క్ స్పాట్స్ అనేవి చాలా బాగా ఎక్కువ ఉన్నాయి. ఆ అమ్మాయి ఆ స్పాట్స్ అనేది ఫేడ్ అవ్వడం కోసము ఆ బ్లీచ్ అనేది అడిగింది అనమాట. సో అడిగింది ఆ అమ్మాయి చెప్పింది. నేను ఏమని చెప్పానంటే నేనేం కన్విన్స్ చేయలేదు, జస్ట్ నేను సజెస్ట్ చేశాను. మీ స్కిన్ అయితే డ్రైగా ఉంది, ఎస్ నా స్కిన్ డ్రైగానే ఉంది అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పింది, చాలా డ్రైగా ఉంది అని చెప్పేసి. సో మీ స్కిన్ డ్రైగా ఉంది, బ్లీచ్ వేసుకుంటే ఇంకా డ్రై అయిపోతుంది, సో అందుకని బెటర్ మీరు D-TAN ప్యాక్కి వెళ్ళండి అని చెప్పానంటే, D-TAN pack స్పాట్స్ని ఇదంతా బాగుంటుంది అంటే ఎస్ ఆఫ్ కోర్స్ స్పాట్స్ కొంచెం ఫేడ్ అవుట్ అవుతుంది అండ్ ఇంకా మీ స్కిన్ కూడా ట్యాన్ ఫ్రీ అవుతుంది, కొంచెం బెటర్ అవుతుంది అనమాట స్కిన్ అనేది. బ్లీచ్ వల్ల ఏంటంటే ఈ హెయిర్ అనేది మీకు కలర్ చేంజ్ అవుతుంది అండ్ D-TAN ప్యాక్లో మీ హెయిర్ అనేది అస్సలకి కలర్ చేంజ్ అవ్వదు, చాలా న్యాచురల్ వే అనమాట ట్యానింగ్ పోగొట్టడానికి. సో బ్లీచ్ అనేది ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. బ్లీచ్ వల్ల మనకు అంటే ఈ అమ్మాయి ఏమి తీసుకుంది అంటే నేను చెప్పడం వల్ల డెఫినెట్గా వాళ్ళ స్కిన్ గురించి వాళ్ళు ఆలోచిస్తారు. మనం ఒకటి సజెస్ట్ చేసినప్పుడు ఎస్ అవును నాకు D-TAN ప్యాకే వేసేసేయండి అని చెప్పేసి D-TAN ప్యాకే వేయించుకుందనమాట ఆ రోజు. అలాగే నేను మీకు చాలా కామెంట్స్లో కూడా నేను రిప్లై ఇచ్చానమాట, బెటర్ మీరు D-TAN pack వేసుకోండి, ఎవ్రీ 15 డేస్కి వేసుకోండి. అండ్ ఇవి కూడా అడుగుతున్నారు క్వశ్చన్స్ ఏంటంటే ఫేషియల్ తర్వాత D-TAN pack వేసుకోవచ్చా అని. ఫేషియల్ తర్వాత కాదు, ఫస్ట్ క్లీనప్ కానీ ఫేషియల్ కానీ ఫస్ట్ మీరు D-TAN pack వేసేసుకొని తర్వాత క్లీన్ చేసేసిన తర్వాత మీరు ఫేషియల్ అయినా చేసుకోవచ్చు, లేదా క్లీనప్ అయినా చేసుకోవచ్చు, లేదా అసలు ఏం చేసుకోకపోయినా పర్లేదు, జస్ట్ మాయిశ్చరైజర్ అయినా అప్లై చేసేసుకోవచ్చు అనమాట. సో అది మనం D-TAN pack అనేది చాలా బెస్ట్ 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 అని చెప్పుకోవచ్చు. ఎవ్రీ ఫేషియల్కి ముందు D-TAN pack వేసుకోవచ్చు అండ్ ఎవ్రీ 15 డేస్కి ఒకసారి D-TAN pack అనేది వేసుకోవచ్చు. అంటే మీరు ఫేషియల్స్ కానీ క్లీనప్స్ కానీ ఇవేం చేసుకోకపోయినా దానివల్ల మీకు ఏ ప్రాబ్లం రాదు, అంటే పింపుల్స్ రావడం కానీ ఇలా ఏం రాదు. అండ్ మీరు ట్రై చేయాలి అనుకుంటే నేచర్ ఎసెన్స్ బాగుంది అండ్ ఇంకా చాలా బ్రాండ్స్లో ఉన్నాయి, రాగా కూడా చాలా బాగుంటుంది, మీరు రాగా కూడా యూస్ చేయొచ్చు. అండ్ ఇంకొకటి ఎలా యూస్ చేయాలి అంటే ఫస్ట్ క్లెన్స్ చేసుకోండి, అంటే క్లీన్ చేసుకోండి ఫేస్ని, తర్వాత D-TAN pack అనేది అప్లై చేసేసుకోండి. దీన్ని మిక్స్ చేసుకోవడము అలాగే ఏం లేదు, జస్ట్ మీరు డైరెక్ట్గా అప్లై చేసేసుకోవచ్చు. అండ్ బ్లీచ్కి వచ్చేసరికి ఎందుకు వద్దంటున్నానంటే బ్లీచ్ అనేది మన స్కిన్ని డ్రై చేస్తుంది. సో డ్రై చేసినప్పుడు ఆబ్వియస్లీ మన స్కిన్ అనేది డ్రై అయిపోయినప్పుడు గ్లో కూడా ఏమీ ఉండదు మన స్కిన్ మీద. సో చాలామంది, కొంతమంది, చాలామంది కాదు కొంతమంది చెప్తుంటారు బ్లీచ్ ఏం కాదు వేసుకోవచ్చు అని చెప్పేసి. బ్లీచ్ అయితే నేను చెప్పే ప్రకారం, నా ఎక్స్పీరియన్స్ ప్రకారం బ్లీచ్ అయితే అసలుకి వద్దు అనే చెప్తాను. కానీ కాదు వాళ్ళకి అదే ఇష్టము, బ్లీచ్ వేసుకోవడమే ఇష్టము అనుకుంటే వేసుకోండి, మంత్లీ ఒక్కసారి అంతే. అంతేగాని 15 డేస్కి ఒకసారి, వీక్లీ ఒకసారి. ఎస్ అఫ్ కోర్స్ మీరు బ్లీచ్ వేసుకున్న వెంటనే కొంచెం ఫెయిర్గా వన్ టోన్ ఫెయిర్ అనేది కనిపిస్తారు. సో అందుకని ఎవ్రీ వీక్ వేసుకోవడం అనేది అస్సలకి మంచిది కాదు మన స్కిన్కి. సో అందుకని బెటర్ మీరు అవాయిడ్ చేయండి బ్లీచ్ని. అండ్ ఇంకా మంచి మంచి ప్యాక్స్ వేసుకోండి వీక్లీ ఒకసారి. ఫేస్ ప్యాక్స్ ఉంటాయి కదా, లేకపోతే ఇంట్లో ప్రిపేర్ చేసుకునే DIY face packs మన ఛానల్లో కూడా ఉన్నాయి. సో అవి ట్రై చేయండి, వేసుకోండి. అండ్ బ్లీచ్ మాత్రం కంపల్సరీ మీరు ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. అండ్ ఇంకా టీనేజ్లో ఉండే వాళ్ళు అస్సలకి యూజ్ చేయొద్దు. అండ్ ఇంకా మీకు కొంచెం ఏజింగ్ సైన్స్ ఏమైనా కనిపిస్తున్నా కూడా స్కిన్లో మీరు కూడా యూజ్ చేయొద్దు. ఆయిలీ స్కిన్ వాళ్ళు యూజ్ చేయొచ్చు, కొంచెం ఆయిలీనెస్ అవంతా తగ్గిస్తుంది కాబట్టి. కానీ మీకు ఒకవేళ పింపుల్స్ ఉంటే లేకపోతే కట్స్ ఉంటే కూడా అస్సలకి యూజ్ చేయొద్దు. అండ్ మిక్స్ చేసేసుకొని కొంచెం సేపు అలా పక్కన పెట్టేసి తర్వాత క్లెన్స్ చేసుకొని హ్యాపీగా నిదానంగా వేసుకుందాం అనుకుంటే కూడా అస్సలకి కుదరదు. మీరంతా క్లెన్స్ చేసేసుకొని కొంచెం ప్యాడ్ డ్రై చేసుకొని అప్పుడు మిక్స్ చేసుకొని డైరెక్ట్ అప్లై చేసుకోవాలి అంతే. అండ్ ఇంకా మీకు హెయిర్ అనేది అంటే వద్దు అంటే కలర్ చేంజ్ అవ్వకూడదు అంటే మీరు వేసుకోవద్దు. కలర్ అనేది చేంజ్ అవుతుంది, అది న్యాచురల్ థింగ్, ఏమీ కాదు కలర్ చేంజ్ అయినంత మాత్రం. ఎందుకంటే మన స్కిన్ టోన్ కలర్లోకే వస్తుంది అనమాట ఆ హెయిర్ అనేది. మీరు చాలా పిక్చర్స్లో పెద్ద పెద్ద హీరోయిన్స్నే చూడొచ్చు, లైక్ కరీనా కపూర్, మీరు చూస్తే జా లైన్లో ఎంత నీట్గా హెయిర్ అనేది మనకు Bleach చేసి ఉంటారనమాట. సో వాళ్ళు Bleach చేయించుకున్నారు కాబట్టి అలా హెయిర్ అనేది చేంజ్ అవుతుంది. సో ఆ కలర్లోకి, గోల్డ్ కలర్లోకి, మన స్కిన్ టోన్ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. సో అదేం న్యాచురలే, ఏం కాదు. మీరు వేసుకోవాలి అనుకుంటే మాత్రం మంత్లీ ఒకసారి వేసుకోండి, ఏం కాదు. సో ఇదన్నమాట Bleach ఇంకా D-TAN pack గురించి. మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అనుకుంటున్నాను. మీకు ఏమైనా ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. సో ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. నేను ఒకటి ప్లాన్ చేసుకుంటున్నాను, నేను అది తర్వాత కొన్ని రోజుల తర్వాత చెప్తాను అదేంటి అని చెప్పేసి. దానికి మీ సపోర్ట్ ఉంటే నేను కంటిన్యూ చేస్తాను అది మాత్రము వీడియోస్ గురించే. సో నెక్స్ట్ వీడియోతో కలుద్దాం, రేపే కలుద్దాం. అంతవరకు take care, bye. Yours Priyanka Charan. Bye.